Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో అమ్మఒడి పథకానికి సంబంధించి ఒక కొత్త జీవో అయితే విడుదల చేయడం అయితే జరిగింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. గత ప్రభుత్వంలో ఈ అమ్మఒడి పథకం కింద ఒక విద్యార్థికి మాత్రమే పదిహేను వేల రూపాయలు అనేది ఇచ్చేవారు. ఇప్పుడు ప్రతి విద్యార్థికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నామని కూడా మనకు జీవో అయితే పాస్ చేయడం అయితే జరిగింది. ఈ పదిహేను వేల రూపాయలు ఈ అమ్మఒడి పథకానికి సంబంధించి తల్లికి వందనం కింద పేరు కూడా మార్చడం అయితే జరిగింది. కాబట్టి ఈ తల్లికి వందనం పథకం కింద మీరు పదిహేను వేల రూపాయలు అనేది ఖచ్చితంగా లబ్ధి పొందాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్స్ అనేది మీరు మీ రెడీ చేసుకొని ఉండాలి. అలాగే నేను చెప్పిన విధంగా కూడా మీరు చేసుకుంటే చాలామందికి లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, గత ప్రభుత్వంలో ఈ అమ్మఒడి పథకం కింద డబ్బులు వేసినప్పుడు మాకు డబ్బులు పడలేదన్న చాలామందికి వచ్చినాయని కూడా చాలామంది అడిగారు. అలా కాకుండా ఇప్పుడే మనకు ఇంకా ఫస్ట్ విడత అనేది వచ్చే నెల వేయబోతున్నారు కాబట్టి ఈ డాక్యుమెంట్స్ అలాగే నేను చెప్పిన విధంగా మీరు అన్నీ చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, నేను స్టెప్ బై స్టెప్ అనేది ఈ వీడియోలో మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు కూడా తెలుసుకొని చాలామందికి ఈ వీడియోని షేర్ కూడా చేయండి, వారు కూడా తెలుసుకొని లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఓకే, టాపిక్ లెక్క అనేది వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం అనేది ఏర్పాటు చేసినటువంటి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అమ్మఒడి పథకానికి సంబంధించి తల్లికి వందనం పేరు కింద పేరు అనేది మార్పిడి చేయడం అయితే జరిగింది. ఈ పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలు ఎంతమంది విద్యార్థులు అయితే ఉన్నారో అంతమంది విద్యార్థులకు పదిహేను వేల రూపాయలు అనేది నేరుగా వారి తల్లి ఖాతాలో జమ చేస్తున్నాము. ఎవరైతే విద్యార్థి ఉన్నారో విద్యార్థికి సంబంధించి ఆధార్ కార్డు అనేది తప్పనిసరి అని కూడా మనకు జీవోలో పేర్కొనడం అయితే జరిగింది. అలాగే ఇప్పటికే ఆధార్ కార్డు ఎవరైతే ఉన్నదో వారు ఖచ్చితంగా ఫోన్ నెంబర్ అనేది అప్డేట్ కూడా చేయించుకోవాలి. అలాగే బయోమెట్రిక్ ఫోటో ఈ మూడు ఖచ్చితంగా మీరు మీకు దగ్గరలో ఉన్న ఆధార్ సెంటర్కి వెళ్ళి మీరు ఫోటో, బయోమెట్రిక్, ఫోన్ నెంబర్ ఈ మూడు కూడా మీరు అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఆధార్ కార్డు లేని వాళ్ళు కొత్తగా ఎన్రోల్మెంట్ చేయించుకొని ఆ ఎన్రోల్మెంట్ నెంబర్ ఇచ్చినా కూడా వారు ఈ పథకానికి అర్హులు అవుతారని కూడా మనకు జీవోలో పేర్కొనడం అయితే జరిగింది. అలాగే ముఖ్యంగా మనం చేయాల్సింది ఏమిటంటే విద్యార్థి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారు మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ అనేది లింక్ అయ్యిందా లేదా, ఆధార్ అంటే ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఉందా లేదా అనేసి కూడా మనము చెక్ చేసుకొని లింక్ చేసుకోవాల్సి ఉంటుంది ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే గత ప్రభుత్వంలో విడుదల చేసినటువంటి పథకాలకు సంబంధించి చేయూత కానీ, అమ్మఒడి కానీ ఇలా చాలా రకాల పథకాలకు సంబంధించి డబ్బులు చాలామందికి అన్న మాకు రాలేదన్నా అని కూడా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి దయచేసి ఈ పథకానికి సంబంధించి ఇంకా మనకు ఫస్ట్ విడత వేయలేదు కాబట్టి ఇప్పుడే మనము ఆధార్ అనేది లింక్ చేసుకొని అన్ని డాక్యుమెంట్స్ అనేది రెడీ చేసుకొని ఖచ్చితంగా మీరు ఈ లబ్ ఈ పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలు అనేది ఖచ్చితంగా మీరు లబ్ధి పొందుతారనే ఒక ఆశతో నేను ఈ వీడియో అయితే చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.